హాయ్ అండి, మామిడి తాండ్ర చూస్తారు కదా, ఇది మామిడి తాండ్ర అంటారు దీన్ని. అందరికీ తెలుసు చాలామందికి. ఇది తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రసిద్ధి అండి. చాలా పిచ్చెక్కి తింటారనమాట ఈ మామిడి తాండ్ర. నాకు విజయనగరం నుంచి మరి 25 సంవత్సరాల తర్వాత కలిసామన్నమాట. ఆ ఫ్రెండ్ తెచ్చాడు, తీసుకొచ్చి నాకు ఒక తిను అనేసి ఒక తీపి గుర్తుగా తెచ్చాడనమాట. అయితే ఇది ఎలా తయారు చేస్తారంటే చక్కెరలో లేదా బెల్లంతో తయారు చేస్తారు. బెల్లంతో తయారు చేసింది మరీ మంచిది. ఎండలో ఎండబెట్టి ఒక సాంప్రదాయంగా తయారు చేస్తారనమాట. తయారీ విధానం చూస్తే ఒకసారి చూస్తే మామిడి గుజ్జు, చక్కెర లేదా బెల్లం ఉపయోగిస్తారండి. తర్వాత మామిడి గుజ్జును ఒక పాన్లో తక్కువ మంటపై బాగా కలుపుతారు అటు ఇది. తర్వాత మిశ్రమం గట్టిపడి ప్రారంభ పరిమాణంలో సగానికి తగ్గే వరకు కలుపుతూ ఉండాలట. ఆరబెట్టాలి దీన్ని, ఎండలో ఆరబెట్టడం ద్వారా గట్టిపడేలా చేస్తారనమాట. ఈ మామిడి తాండ్రలో ముఖ్యంగా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటంటే విటమిన్ ఏ మరియు సి బాగా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా పుష్కలంగా ఉన్నాయని చెప్తారు ఆరోగ్య నిపుణులు. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడంలో కూడా సహాయపడతాయి అనేసి అంటారు. కొన్ని తయారీ పద్ధతిలో ప్రిజర్వేటివ్ లేదా రంగులు లేకుండా తయారు చేస్తారన్నమాట. అందువల్ల ఇవి ఒక ఆరోగ్యకరమైన స్నాక్స్గా చెప్తారు. దీన్ని తయారు చేయడానికి 4 వారాలు పట్టొచ్చు అని చెప్తారు. తాటి పండ్ల తాండ్ర కూడా తయారు చేస్తారు ఇదే మెథడ్లో. కానీ మామిడి తాండ్ర చాలా ప్రసిద్ధి చెందింది. తాటి తాండ్ర కంటే మామిడి తాండ్ర చాలా ప్రసిద్ధి చెందింది. ఆరోగ్యపరంగా కూడా చూస్తే చాలా మంచిది. ఇందులో పోషకాలు బాగుంటాయి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి కాబట్టి ఇవి ఆరోగ్యపరంగా చాలా మంచిదని చెప్తున్నారు నిపుణులు. కాబట్టి తాండ్ర చాలా టేస్ట్గాను, చాలా స్వీట్గాను, చాలా అద్భుతమైన రుచి కలిగి ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా దొరుకుతుంది. మన గోదావరి జిల్లాలోను, తర్వాత విజయనగరం, తర్వాత వైజాగ్ ఏరియాలో ఎక్కువ బాగా దొరుకుతుంది. ఎక్కడ దొరికినా కొనుక్కొని తినండి, లేకపోతే తయారు చేసుకోండి. Thank you అండి, thank you very much.